మనిషికి భూమి మీద ఉన్న అన్ని సంబంధాలతో కూడా బంధాన్ని విడదీసేది మరణం మాత్రమే. కానీ ఇలా మరణించిన తర్వాత కూడా ఆ మనిషి వీళ్ళు పూడ్చిపెట్టేశాక తిరిగి లేచి సమాధిలో నుంచి వస్తే, అవును మీరు విన్నది కరెక్టే, మనలాంటి సాధారణ మనుషులే, కానీ వాళ్ళు సమాధిలో నుండి లేచి తిరిగి జీవనాన్ని కొనసాగించగలరు. వీళ్ళనే వ్యాంపైర్స్ అంటారు. వీళ్ళు ఎంతకాలమైనా జీవనాన్ని కొనసాగించగలరు. మనుషుల రక్తాన్ని తాగుతారు. వేరే ఏ ఆహారాన్ని కూడా వీళ్ళు తినరు. కావాలి అంటే ఆకలితో చనిపోతారేమో కానీ బ్లడ్ అనే ఆహారాన్ని కాకుండా ఇంకా ఏ ఆహారాన్ని వీళ్ళు తీసుకోరు. వ్యాంపైర్ స్టోరీ ఎంత పాపులర్ అంటే హాలీవుడ్ లో వీటి మీద సిరీసే ఉన్నాయి. ఇంకా మన తెలుగు ఇండస్ట్రీలో కూడా కొత్త లోక అనే మూవీ మొత్తం వ్యాంపైర్స్ మీదే ఉంటుంది. 30 క్రోర్స్ బడ్జెట్ తో తీసిన ఈ మూవీ ఇప్పుడు 210 క్రోర్స్ కలెక్షన్ ని సంపాదించుకుంది. అంటే అర్థం చేసుకోండి వ్యాంపైర్ స్టోరీస్ అసలు ఎంత ఇంట్రెస్టింగ్ అండ్ ఎంత పాపులర్ అని. ఈ రోజు మనం ఈ వీడియోలో వ్యాంపైర్స్ గా పిలుస్తున్న ఈ రక్త పిశాచుల కోసం మాట్లాడుకుందాం. అసలు వాళ్ళు ఎలా పుట్టుకొచ్చారు? వ్యాంపైర్స్ కి మరణం ఉంటుందా? మరణించిన తర్వాత తిరిగి లేచిన వాళ్ళని ఎలా అంతం చేయగలం? స్టిల్ వ్యాంపైర్స్ ఉన్నారా? అలాంటి విషయాలన్నీ ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. సో ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్ వీడియోని చూసేయండి. మన ఛానల్ పెట్టి 1 year completion కి దగ్గరలో ఉన్నాం. సో మన టార్గెట్ వచ్చేసి 1000 సబ్స్క్రైబర్స్. వీడియో మొత్తం చూసాక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ మోస్ట్లీ మన టార్గెట్ ని రీచ్ అవ్వడానికి సబ్స్క్రైబ్ చేయకుండా మాత్రం వెళ్ళకండి. మీ సపోర్ట్ ఉంటే నేను ఇలాంటి వీడియోస్ మీ ముందుకు తీసుకురాగలను. సో లేట్ లేకుండా let's get into the video. అసలు ఫస్ట్ వ్యాంపైర్స్ ఎలా పుట్టుకొచ్చారో చూద్దాం. ఏన్షియంట్ డేస్ లో ఒక దేవత మరియు వాళ్ళ సన్స్ మనుషుల్ని ఆహారంగా తినేవాళ్ళు. అయితే వాళ్ళు మనుషుల్ని చంపి ఆహారంగా తినడం చూసి వాళ్ళని శాపాన్ని ఇచ్చి గబ్బిలాల్లాగా మార్చేశారు. అలా గబ్బిలాలుగా మార్చిన వాళ్ళు చెట్ల మీద నివసించేవాళ్ళు. ఒకరోజు వేటగాళ్ళు వేటాడుతూ ఉన్నప్పుడు గబ్బిలాలను చూసి వాటిని వేటాడారు. సో వేటాడిన తర్వాత వాటిని చంపి వాళ్ళు ఆహారంగా భుజించారు. సో ఏవైతే శపించిన గబ్బిలాల్ని వాళ్ళు భుజించారో అందులో కొన్ని వాళ్ళ లక్షణాలు కూడా ఉంటాయి కదా, సో అవే వీళ్ళలోకి వచ్చినాయి. అంటే మనుషుల్ని చంపి తినే లక్షణాలు, వాటి బ్లడ్ ని సక్ చేసి తాగే లక్షణాలు గబ్బిలాలుగా మారిన వాటిలో ఉన్నాయి. సో లేటర్ అది వీళ్ళు తినిన తర్వాత అవే లక్షణాలు వీళ్ళకి కూడా వచ్చాయి. సో అక్కడి నుంచి స్టెప్ బై స్టెప్ గా వ్యాంపైర్స్ పుట్టుకొచ్చారని చరిత్ర చెప్తుంది. ఇప్పుడు మనం నిజంగానే జరిగి ఆధారాలున్న ఒక 2 స్టోరీస్ ని చూద్దాం. 1656లో జూరో అనే వ్యక్తి మరణించాడు. ఆయన సౌత్ ఈస్ట్ యూరోప్ కి చెందినవాడు. చనిపోయిన తర్వాత సాధారణంగా అక్కడ వాళ్ళ ట్రెడిషన్ లో భాగంగా మట్టిలో పూడ్చిపెట్టేవారు. అయితే చనిపోయిన 16 సంవత్సరాల తర్వాత, ఒక సంవత్సరం కాదు, 2 సంవత్సరాలు కాదు, 16 సంవత్సరాల తర్వాత చనిపోయిన జూరోని అక్కడ వాళ్ళు చూశారని చాలా మంది చెప్పుకొచ్చేవారు. ఇంకా ఆయన ఎవరి దగ్గరికి వెళ్ళినా వాళ్ళు బ్లడ్ లాస్ తో చనిపోవడం, ఇంకా జనాలలో ఈ విధంగా భయాందోళన అయితే మొదలైంది. అయితే జూరోని పూడ్చిపెట్టిన ఫాదర్ కు ఇది మొత్తం తెలిసింది. సో ఇలా తెలుసుకున్న తర్వాత ఫాదర్ ఇంకా కొంతమంది విలేజెస్ ఆయన్ని ఎక్కడైతే సమాధి చేసి పూడ్చిపెట్టారో ఆ ప్లేస్ కి వెళ్లారు.
సో వెళ్ళిన తర్వాత ఇంకా స్టార్ట్ చేశారు డిగ్ చేయడం. పూడ్చిపెట్టిన ఆ వ్యక్తి శవాన్ని మళ్ళీ తీసి బయటికి తీసి అసలు ఏంటి విషయం ఏంటని తెలుసుకునే ప్రయత్నాల్లో భాగంగా మట్టి మొత్తం తవ్వి ఆ బాడీని చూడటానికి మట్టి అంతా క్లియర్ చేసిన తర్వాత బాడీ ఎలా ఉందంటే చాలా ఫ్రెష్ బాడీ ఎలా అయితే ఉంటుందో, అంటే ఈవెన్ చనిపోయి ఒక గంట 2 గంటలు అయితే బాడీ ఎలా ఉంటుందో డీకంపోజ్ ఏమీ అవ్వకుండా 16 years అంటే లిటరల్లీ మొత్తం కంప్లీట్ గా డీకంపోజ్ అయిపోయి ఉండాలి. కానీ ఏ మాత్రం డీకంపోజ్ అవ్వకుండా బాడీ చాలా ఫ్రెష్ గా ఉందంట. అంతేకాకుండా నెయిల్స్, హెయిర్ కూడా చాలా ఫ్రెష్ గా గ్రో అవుతున్నట్టుంది. సో ఇదంతా చూసిన వాళ్ళకి అర్థమైంది మైట్ బీ ఒక వ్యాంపైర్ లక్షణాలే అని చెప్పి. అండ్ బ్లడ్ లాస్ అవి ఇదంతా ఇవన్నీ చూసి వాళ్ళకి కన్ఫర్మ్ అయింది, వాళ్ళకి ఇంకా అర్థమైంది ఇది మొత్తం వ్యాంపైర్ లక్షణాలే అని. సో ఈ పర్సన్ ఇలా వదలకూడదు, ఎలా అయినా చంపేయాలి, లేకపోతే మొత్తం ఊరు ఊరు మొత్తం వ్యాంపైర్స్ తో నిండిపోతుంది అని చెప్పేసి వెంటనే పక్కనున్న ఒక వుడ్ స్టిక్ ని తీసుకుని గుండెల్లో గుచ్చుదామని చూస్తారు. యాక్చువల్ గా వ్యాంపైర్స్ ని చంపాలంటే రెండే రెండు వేస్ ఉంటాయి. ఒకటి అయితే గుండెల్లో అంటే హార్ట్ మీద ఏదైనా వుడెన్ నైఫ్ తో గానీ లేదు అంటే సిల్వర్ నైఫ్ తో గానీ ఒక్కసారిగా స్టాబ్ చేయాలి. గుచ్చిన తర్వాత ఆ బాడీని కాల్చేయాలి, మళ్ళీ దాన్ని పాతి పెట్టకూడదు. ఆ బాడీని కాల్చేస్తేనే ఆ వ్యాంపైర్ కంప్లీట్ గా మరణిస్తాడు. లేదు అంటే తల భాగాన్ని బాడీ నుంచి కంప్లీట్ గా వేరు చేసి ఆ రెండింటిని కాల్చేయాలి. ఈ రెండిట్లో ఏదో ఒకటి చేయాలి. సో వీళ్ళు గుండెల్లో ఆ వుడెన్ నైఫ్ ని గుచ్చుతామని చూస్తారు, కానీ అది అంత సులభం కాదు. తల భాగాన్ని ఆ బాడీ నుంచి వేరు చేసి ఏదైతే బాడీ ఉందో దాన్ని పక్కకి తీసుకెళ్లి కంప్లీట్ గా తగలబెట్టేస్తారు. సో ఇలా తగలబెట్టే టైంలో ఆ వ్యాంపైర్ బాడీ నుంచి చాలా ఫ్రెష్ బ్లడ్ కూడా రావడం వాళ్ళు గమనించారంట. సో ఇదంతా చూసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మొత్తం యూరోప్ మొత్తం పాకేలాగా చేశారు. అంటే వ్యాంపైర్స్ కథ ఫెయిరీ టేల్ కాదు, ఇది నిజమైన కథలే, దానికి నిదర్శనం యూరోప్ లో ఇలా జరిగిన సంఘటన. అక్కడి నుంచి మొత్తం సౌత్ ఈస్ట్ యూరోప్ నుంచి మొత్తం కంట్రీస్ కంట్రీస్ ఈ విషయం స్ప్రెడ్ అవడం స్టార్ట్ అయింది. సో అలా ఒక విధంగా వ్యాంపైర్ అనే నేమ్ అనేది ఇది నిజమైన కథే అని చెప్పేసి ప్రూఫ్స్ తో అక్కడి నుంచి స్టార్ట్ అయింది. ఈ స్టోరీ యూరోప్ మొత్తం మెల్లమెల్లగా స్ప్రెడ్ అయిపోయింది. ఇంకా అక్కడ వాళ్ళకి వ్యాంపైర్ అంటే భయం పుట్టుకురావడం మొదలైంది. ఇలాంటి స్టోరీస్ చాలానే జరిగాయి. ఇదే సేమ్ స్టోరీ రియల్ గా సెర్బియాలో కూడా జరిగింది. 1725లో పీటర్ బ్లాగోజివిక్ అనే వ్యక్తి ట్యూబర్క్యులోసిస్ అనే వ్యాధితో మరణించారు. అంటే టీబీ తెలుసు కదా, ఇది లంగ్స్ కి వస్తుంది. ఇప్పుడు టీబీకి మెడిసిన్ ఉంది, ఒక కోర్స్ ఇస్తారు, తర్వాత అది కంప్లీట్ గా క్యూర్ అయిపోతుంది. కానీ అప్పట్లో టీబీ వస్తే మరణించడం తప్ప వేరే ఏ మెడిసిన్ ఉండేది కాదు. సో అదే వ్యాధితో ఆయన మరణించారు. ఆయన మరణించిన తర్వాత 9 రోజుల్లో 8 మంది స్ట్రేంజ్ గా చనిపోయారు. అంటే ఆయన చనిపోయిన నెక్స్ట్ 9 డేస్ కి చూసుకుంటే 8 మెంబర్స్ కంప్లీట్ గా, ఈవెన్ వాళ్ళకి ఎటువంటి అనారోగ్యము లేదు, యాక్సిడెంట్ అవ్వలేదు, ఏమీ జరగలేదు, కానీ బ్లడ్ లాస్ అనే ఒకే ఒక్క సిమ్టమ్ తో 8 మంది చనిపోయారు. ఇక్కడ కూడా సేమ్ ఫస్ట్ స్టోరీ లాగానే జరిగింది. వ్యాంపైర్ అని తెలుసుకున్న తర్వాత పీటర్ సమాధి దగ్గరికి వెళ్లి విలేజెస్ అందరూ కలిసి ఆ పర్సన్ యొక్క హార్ట్ మీద వుడెన్ నైఫ్ తో గుచ్చి కాల్చేస్తారు. సో ఈ విధంగా ఈ 2 స్టోరీస్ ని బేస్ చేసుకుని ఇలాంటి చాలా స్టోరీస్ ఉంటే నేను పిక్ చేసుకుంది 2 స్టోరీసే. ఈ 2 స్టోరీస్ ని బేస్ చేసుకుని ఇలాంటి స్టోరీస్ ని బేస్ చేసుకుని వ్యాంపైర్స్ అనే వాళ్ళు ఉన్నారు, ఎగ్జిస్ట్ అవుతున్నారు అని చెప్పేసి యాన్షియంట్ డేస్ లో బాగా నమ్మేవాళ్ళు. అసలు వ్యాంపైర్స్ ఎందుకు డేంజరో ఇప్పుడు చూద్దాం.
చెప్పాలి అంటే vampires కి మరణం ఉండదు. ఎన్ని ఇయర్స్ అయినా సరే వాళ్ళు బ్రతకగలరు. కానీ బ్లడ్ ని కన్జ్యూమ్ చేయకపోతే ఈజీగా చనిపోతారు. ఎందుకంటే వాళ్ళు తీసుకునే ఆహారమే బ్లడ్. ఎందుకంటే బ్లడ్ అనే ఆహారాన్ని తీసుకోకపోతే వాళ్ళు బ్రతకలేరు. వెంపైర్ ని చంపాలి అంటే అయితే హెడ్ ని బాడీ నుండి రిమూవ్ చేయాలి, లేదు అంటే హార్ట్ లోకి పొడిచి బాడీని కాల్చేయాలి. కొన్ని శక్తులు కూడా ఉంటాయని అంటారు. అవి చాలా స్పీడ్ గా అంటే కంటికి కూడా కనిపించినంత వేగంగా పరిగెట్టగలవు. ఇంకా వెంపైర్ గా మారిన వాళ్ళు గబ్బిలాలలాగా కూడా మారగలరు అని కొన్ని బుక్స్ లో కూడా ఉంటుంది. ఇదంతా ఒకటైతే vampires కోసం చాలా బుక్స్ లో రైటర్స్ మనుషులని పొడిచే రాక్షసులని, ఇంకా రక్తం తాగి చంపడం ఇలాంటివన్నీ రాసి vampires అంటేనే భయాన్ని కలిగేలా చేశారు. కానీ vampires మనం అనుకున్నంత చెడ్డవాళ్ళు కాదు. కానీ నిజంగానే vampires మనుషుల్ని చంపి పొడిచే అంత చెడ్డవాళ్ళు అనడానికి ఎవరి దగ్గర కూడా ప్రూఫ్స్ లేవు. అలాగని vampires కోసం తెలిసిన ఎవరు అంత ఈజీగా కూడా తీసుకోరు. మీకు ఈ స్టోరీ ఎలా అనిపించిందో కామెంట్ రూపంలో తెలియచేయండి. Thanks for watching.